నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అలాగే సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో ఇప్పుడు హాట్ టాపిక్ ఏదైనా ఉందంటే ఆంధ్రాలో పాలిటిక్సే. ప్రచారాలు, రాజకీయాలు, ఎలక్షన్స్ ఎలా జరుగుతాయి ఏంటి అనేది అయితే మొత్తం స్టార్ట్ అయిపోయింది. పాదయాత్ర ముగింపు సభలో ఇద్దరూ కలిసి, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఇద్దరు అక్కడ జరపడం జరుగుతుంది. ఆ మీటింగ్లో ఏం మాట్లాడతారు ఏంటి అని ఒక ఉత్కంఠ అయితే ఒకటి ఏర్పడిపోయింది. ఇది ఒక పక్కన నడుస్తుంటే ఇంకో పక్కన వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్ గారు ఆల్రెడీ డిఫెన్స్ మెకానిజం అని చెప్పొచ్చు అనుకుంటా, మీరే ఇందాక అన్నారు నాతో డిస్కస్ చేసుకునే టైంలో. సో డిఫెన్స్ మెకానిజం స్టార్ట్ చేసేసారు, మంత్రుల్ని కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక్కొక్కరిని పిలిపించుకొని మాట్లాడడం జరుగుతుంది. సో ఎవరి పనుల్లో వాళ్ళు డిఫరెంట్ పందాన్ని ఎంచుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఎలా ఉంది ఈ ప్రచారం వరకు, ఎలా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారంటే మీరేమంటారు?
ఈరోజు యువగళ ముగింపు సభకి రెండు పార్టీలు, నలుగురు హేమాహేమీలు ఒకే వేదిక పైన ఆ సందేశం ఏమిస్తారు అనేది రాష్ట్ర ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళ నుంచి వచ్చే మెసేజ్ కోసం ఏముంటుంది అనేది, ఆ రెండు పార్టీల యొక్క రాబోయే భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుందనే మెసేజ్ కోసం రాష్ట్రం ఎదురు చూస్తాం. అంటే కొత్త వెహికల్ బయటకు వస్తుంది షోరూమ్ నుంచి. తెలుగుదేశం జనసేన షోరూమ్ న్యూ వెహికల్ని వదులుతుంది అన్నమాట. కియా కొత్త వెహికల్ లాంచ్ అవుతున్నట్టుగా బుకింగ్ చేసుకున్న వాళ్ళంతా ఎదురెదురు చూడాలి. అట్లాగే తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి ఆయన వెహికల్ బోరుకొచ్చింది, ఆయన దాన్ని రిపేర్ చేసుకుంటున్నాడు, దీంట్లో ఉన్నాడు.
<laughs> ఓకే.
ఏంటి షెడ్డుకు వచ్చేసింది బండి ఐదేళ్లకి. ఎమ్మెల్యేలందరినీ పిలిపించుకోవటం, వాళ్ళకి సీట్లు ఇవ్వలేనని చెప్పటం జరుగుతుంది ఆ ప్రాసెస్లో. ఇప్పుడు ఇక్కడేమో ఒక రకంగా ఎఫెన్స్ మెకానిజం, అంటే ఎఫెన్స్తో వెళ్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి విజయమో వేరే స్వర్గమో, ఏది గెలుపు గనక లేకపోతే ఇక వీళ్ళు బలిదానాలే. తెలుగుదేశం జనసేన గత ఐదేళ్లలో అనుభవించిన కష్టాలు నష్టాలు చూశారు.
అవి మళ్ళీ కంటిన్యూ అవుతాయి ఒకవేళ గెలవకపోతే.
కంటిన్యూ కాదు, ఇక అంతర్ధానమే, అంతే కదా.
అంతే అంటారా? ఇంకా
జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలిస్తే కొన్ని పార్టీలక మనుగడ కష్టం అన్నమాట. మనం చూసిన ఈ ఐదేళ్ల ఏమోనా ఆ రెండు పార్టీల మనుగడే కష్టం అన్నమాట.
కొన్ని ఉండేవి రెండే కదా ఆంధ్రాలో.
ఐదేళ్లలో ఒక రకమైన హెరాస్మెంట్ ఏ విధంగా జరిగిందో చూసాం. ఏది తెలుగుదేశం పార్టీ పైన ప్రారంభమైంది
జరిగిందా నిజంగా హెరాస్మెంట్ అంటే మీరేమంటారు?
మరి కదా, కళ్ళ ముందు కనపడుతోంది కదా. గ్రామ బహిష్కారాలు చేశారు, పిన్నెల్లి అనేక గ్రామాల్లో, పల్నాడులో వాళ్ళంతా వాళ్ళ పొలాలు బీళ్ళు పెట్టుకుని వెళ్ళిపోయి ఎక్కడో ఉంటున్నారు.
ఏది మొన్న మొన్న
మొదట్లోనే ఏది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మూడు నెలలు ఆరు నెలల్లోనే చంద్రబాబు గుంటూరులో పునరావాస శిబిరం ఒకటి నడిపాడు. ఎవరు ఈ బాధితులందరినీ అక్కడ చేర్చి ఆ శిబిరానికి వెళ్తూ నెక్స్ట్ ఆ గ్రామ బహిష్కారం ఊరెళ్తున్నప్పుడే కదా ఆయన ఇంటి గేట్లకి ఆ తాళ్ళు కట్టారు, బయటికి రానియకుండా ఎవరిని, చంద్రబాబుని. ఇవన్నీ కూడా మనం చూసాం. మొన్న లోకేష్ అంటున్న దాంట్లో కూడా అరవై వేల మంది పైన కేసులంట. ఇప్పుడు అచ్చెన్నాయుడు ఎనభై మూడు రోజులు జైల్లో పెట్టారు. అతను ఎవరు, కొల్లు రవీంద్ర యాభై ఆరు రోజులు జైల్లో పెట్టారు. అసలు ఎందుకు అక్కడ దాకా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబునే యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు కదా. తెలుగుదేశమే కాదు, జనసేన కూడా సేమ్ అంతే.
అంటే జగన్ గారిని కూడా పదహారు నెలలు జైలు జీవితం గడిపారు కదా, అంటే మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి జైలుకు దీనికి సంబంధం లేదు కదా. జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టింది ఎప్పుడు?
రాజకీయాలకు సంబంధం లేదు అని అంటారు అంతేనా?
జగన్మోహన్ రెడ్డి జైల్లో, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు.
రాజకీయంగా ఆయన ఎదుగుతాడు కాబట్టి పదహారు నెలలు జైల్లో పెట్టారంటే మీరేమంటారు?
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టలేదు. ముఖ్యమంత్రిగా జగన్ చేసిన అవినీతికి కాదు అతను జైలు.
ముఖ్యమంత్రి అవుతాడేమో అని జైల్లో పెట్టారు కదా, అంటే మీరేమంటారు?
ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడమ్మా? వాళ్ళ నాన్న బతికుండగా ఈయన ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడు?
ఇప్పుడు తెలంగాణలో కేటీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు అంటే ఇప్పుడు కేసీఆర్ గారు లేరని కాదు కదా, ఆ ఆ కోణంలో అడుగుతున్నాను నేను.
అవుతాడనే నువ్వు ఎలా చెప్పగలవు? ముఖ్యమంత్రి ముఖ్య అంటే ముఖ్యమంత్రులు అవుదాం అనుకున్న వాళ్ళందరినీ జైల్లో పెట్టేస్తారా? అదే అదే జరిగితే ఇప్పటికీ ఈ డెబ్భై ఐదేళ్లలో ఎంతమంది జైళ్ళకి వెళ్ళాలో, దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఎంతమంది జైళ్ళకి వెళ్ళాలో.
సో మాజీ ముఖ్యమంత్రి కాబట్టి జైల్లో పెట్టారా?
ఇప్పుడు కేసీఆర్
అలా అనుకుంటే మాజీ ముఖ్యమంత్రి కాబట్టి జైల్లో పెట్టారా? అలా అయితే మాజీ ముఖ్యమంత్రులు ఎంతమంది జైలుకి వెళ్ళాలి అంటే?
ఒక్క మాజీ ముఖ్యమంత్రిని పెడితే ఓకే, అక్కడ ఉన్న వాళ్ళందరినీ పెడుతున్నారుగా. అక్కడ ఉన్న గ్రామ స్థాయి నాయకుడి నుంచి నియోజకవర్గ ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఇన్ఛార్జీలు, మంత్రులు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో
ఏం చేయకుండానే పెట్టారా అంటే నిజంగానే అంటే తెలుగుదేశం పార్టీలో నాయకులు ఎవరు అవినీతి చేయలేదా సార్?
ఎవరు ఈ దేశం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళైంది, ఎవరు అవినీతి చేయలేదా?
మామూలుగా
అవినీతి చేయకుండానే ఇందిరాగాంధీ పరిపాలన చేసిందా?
అదే అంట, అదే నా నా ప్రశ్నే అది,
అవినీతి లేకుండా.
అదే నా ప్రశ్న కూడా అదే సార్.
ఇప్పుడు అవినీతి అనేది సాధారణ అంశం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని జైలుకి ఎందుకు పంపారనేది ఇక్కడ సమస్య కాదు. జైలుకి అతను పోవటం రావటం కాదు. ఇక్కడ ఏంటంటే వేధింపులు తారాస్థాయికి చేరాయి. ప్రతిపక్షం అనేది ప్రజల పక్షం. ప్రతిపక్షాన్ని అణిచేయటం అనేది అధికార పక్షానికి తగదు, అది తప్పనమాట.
ఓకే.
ఎవరు ప్రజ నీ దగ్గరకు మేము రాలేము, ప్రజలు అధికార పార్టీకి వచ్చి చెప్పుకోలేరు. ముఖ్యమంత్రికి అపాయింట్మెంట్ ఉండదు, మంత్రులకు అపాయింట్మెంట్ ఉండదు.
సో ప్రతిపక్ష రూపంలో
ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్తాము? ప్రతిపక్షాన్ని దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటారు వాళ్ళ కష్టాలు, సమస్యలు. మీరు ఆ ప్రతిపక్షాన్నే లేకుండా చేస్తే, ఇప్పుడు జనసేనకి ప్లీనరీకి సభకి భూములు ఇస్తే యాభై రెండు ఇళ్ళు కొట్టేస్తారా?
ఇప్పటం అనే గ్రామంలో యాభై రెండు ఇళ్లను కొట్టేశారు. ఎందుకు కొట్టేస్తారు మీరు? వాటిని రెగ్యులరైజ్ చేయండి. అవి తప్పుగా కడితే, అవి ఏమైనా ముందుకు వస్తే వాటికి పీనల్ వేస్తారు కదా, ఫైను వేసి చేయాలి. కానీ యాభై రెండు ఇళ్ళు కొట్టేయటం ఏంటమ్మా? పవన్ కళ్యాణ్ ఎయిర్పోర్ట్లో వైజాగ్లో దిగితే అతన్ని బయటికి రానీయకుండా అతన్ని హోటల్కి తీసుకెళ్ళి రెండు రోజులు పెట్టేసి, హోటల్ నుంచి నువ్వు ఆ ఎయిర్పోర్ట్కి వెళ్తుంటే ఫ్యాన్స్ కూడా చేయెత్తి అభివాదం చేయకూడదా ఒక సెలబ్రిటీ? నూట పాతిక మంది జనసేన వాళ్ళని జైలుకి పంపారు. ఒక అదే కాదు, కమ్యూనిస్టులు కానీ ఎవరిని కదిలిచ్చినా బీజేపీ నీ మీద ఎన్ని కేసులు అంటే నీ మీద ఎన్ని కేసులు, నా మీద పన్నెండు, నా మీద ఇరవై మూడు, ఇట్లా చెప్పుకునే పరిస్థితి.
ఇటువంటి చర్చలు జరుగుతున్నాయి.
ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంతగా అణిచివేతకి గురి కాలేదు. ఇప్పుడు అధికార పార్టీ అందుబాటులో లేదు, ప్రతిపక్షాన్ని అణిచివేస్తున్నారు. మరి ప్రజల పరిస్థితి ఏంటి? ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు తెలంగాణ అదేగా జరిగింది. తెలంగాణ తెచ్చిన ఆయనే ఓడిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? కేసీఆర్ పదేళ్ళు పరిపాలన చేసినటువంటి కేసీఆర్ ఓడిపోతాడని ఎవరన్నా ఊహించారా? స్వయం కృతాపరాధాలే కదా.
లేదు.
ప్రతిపక్షాన్ని అణిచివేయటం, ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టడం, బయటకు రానికపోవటం, హౌస్ అరెస్టులు, ధర్నా చౌక్ ఎత్తేసేయటం, అరే మెట్రోలో వెళ్ళటానికి వీల్లేదు నిరసన తెలియజేయటానికి, రోడ్డు మీద జెండాలు పట్టుకు తిరగటానికి వీల్లేదు నిరసన తెలియజేయటానికి, ఇలా అణిచివేస్తే ప్రజలు ఏం చేస్తారు? ప్రతిపక్షం వైపు మొగ్గుతారు.
బట్ ఇప్పుడు నిజంగానే ఆ అణిచివేతకు గురైన తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, ఒక అందుకి ముందుకి సాగుతున్నారా? ఒక ఒక అడుగు వెనక్కేసిన తర్వాత ఒక పది అడుగులు ముందుకు వెళ్తున్నారు ప్రచారంలో అంటే?
అంటే ఎప్పుడైతే ఈ రెండు కూడా పొత్తు అలయన్స్ ప్రకటించారో ఇక ఏమైపోయింది? శ్రీకాకుళం నుంచి నీకు గుంటూరు దాకా ఈ రెండిటి అలయన్స్ ప్రభావం కనపడుతుంది. టోటల్గా స్వీప్ అయిపోతుంది అన్నమాట. వైసీపీ ఇక్కడ వెంటనే డిఫెన్స్లో పడిపోయింది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈ నియోజకవర్గాలన్నింటినీ పిలిపించి మళ్ళీ అతను మరమ్మతుల్లో పడ్డాడు. ఉన్న ఎమ్మెల్యేలను తప్పించటం, స్థానచలనం చేయటం, మంత్రులకు కూడా టికెట్ లేదని చెప్పడం, ఆయన తన బండి రిపేర్లో పడింది అందుకే అన్నమాట. ఆయన ఎక్కడ కూడా ఎక్కువ ఎవరిని పిలుస్తున్నాడు? జనసేన తెలుగుదేశం అలయన్స్ ప్రభావం కనపడే ప్రాంతాలపైనే పోస్ట్ పార్టం చేస్తున్నాడు. రాయలసీమ మీద చేయటం లేదు. రాయలసీమలో ఎమ్మెల్యేలని పిలిపించటం లేదు. మనం గమనించినటువంటి అంశం ఏంటంటే అది కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళనే పిలుస్తున్నాడు. ఇప్పుడు వ్యతిరేకత వాళ్ళ మీద ఉందా?
నీ మీద వ్యతిరేకత ఉంది, నువ్వు జనానికి అందుబాటులో లేవు.
ఉమ్.
ఇంతకుముందు పాదయాత్ర చేసి ప్రజలకు పిలిస్తే పలికావు, ఇప్పుడు పరదాల్లో వెళ్తున్నావు, హెలికాప్టర్లో వెళ్తున్నావు, చెప్పుకోవడానికి దగ్గరతనం దూరమైంది.
ఉమ్.
ఈ పరిస్థితుల్లో నువ్వు నీ మీద వ్యతిరేకతని ఎమ్మెల్యేల మీద నే నెట్టేసి నువ్వు తప్పించుకోవాలనుకున్నా అది కష్టం, వర్కౌట్ కాదు.
ఉమ్. సో ఇప్పుడు ఎలా ఉండబోతుంది ఎలక్షన్స్, ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటే మీరేమన్నా?
ఇక తెలుగుదేశం జనసేన పొత్తుతో ఒక ఒగ్గింది.
స్టార్ట్ అయిపోయింది. ఉమ్. ఉమ్.
ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వంద రోజుల ముందే జగన్మోహన్ రెడ్డి ఓటమిని అంగీకరించినట్లయింది.
ఉమ్.
ఇప్పుడు ఈ చేస్తుంది కూడా మరో తప్పిదం. జగన్ ఇప్పటికీ అనేక తప్పులు చేసిన దాంట్లో ఈ అభ్యర్థులను మార్చటం, అటు ఇటు చేంజ్ చేయడం, దీంతో ఏమైపోయింది, ఆయన డిఫెన్స్లో పడ్డాడు అనే మెసేజ్ ప్రజల్లోకి పంపినట్లయింది.
ఉమ్.
ఇది ఇక ఆయన మళ్ళీ ఆఖరి తప్పుగా మనం చూడాలి.
మరి చూద్దాం నిజంగానే ఆఖరి తప్పు అవుతుందా, ఇంకా తప్పుల మీద తప్పులు చేస్తారా, లేకపోతే ప్రజలు ఎవరికి తీర్పునిస్తారు, ఎవరికి పట్టం కడతారు అనేది మరి కొన్ని మూడు నాలుగు నెలల్లో తెలిసిపోతుంది. Thank you so much అండి.